ఓకే, ఈరోజు మనం సమాసాల గురించి తెలుసుకుందాం. అసలు సమాసాలు ఎన్ని రకాలు, అసలు సమాసం అంటే ఏంటి? సమాసం అంటే రెండు అర్థవంతమైన పదాలు కలిసి ఒక పదంగా ఏర్పడటం. సమాసంలోనే రెండు పదాలు ఉంటాయి మనకి. ఎన్ని పదాలు ఉంటాయి? రెండు పదాలు. మొదటి పదాన్ని పూర్వ పదం, రెండవ పదాన్ని ఉత్తర పదం. అదే మన సంధిలోకి వచ్చామనుకోండి, మొదటి పదాన్ని పూర్వపదం అంటాం, రెండవ పదాన్ని పరపదం అంటాం. కానీ సమాసంలోకి వచ్చేటప్పటికి మొదటి పదాన్ని పూర్వపదం, రెండవ పదాన్ని ఉత్తర పదం అంటాం. ఇప్పుడు అర్థమైంది, సమాసంలో రెండు పదాలు ఉంటాయి. మొదటి పదం పూర్వపదం, రెండవ పదం ఉత్తర పదం. అయితే ఇప్పుడు ఎన్ని సమాసాలు ఎన్ని రకాలు, అవేంటి? సమాసాలు 6 రకాలు ఉంటాయి. అది ఒకటి తత్పురుష సమాసాలు, తత్పురుష. రెండు కర్మధారయ సమాసం, మూడు ద్వంద్వ సమాసం, నాలుగు ద్విగు సమాసం, ఐదు బహువ్రీహి సమాసం, ఆరు అవ్యయీభావ సమాసం. ఇలా 6 రకాలు ఉంటాయి అన్నమాట. ఈ 6 రకాల్లోని తత్పురుష సమాసాలు కూడా మళ్ళీ కొన్ని రకాలు ఉంటాయి, కర్మధారయ సమాసాలు కూడా ఉంటాయి. ఇప్పుడు మెయిన్ చాలా ఇంపార్టెంట్ తత్పురుష సమాసాలు. మీరు ముందు తరగతుల్లో విభక్తులు నేర్చుకున్నారు కదా, ఆ విభక్తుల నుంచి వచ్చేవే తత్పురుష సమాసం. అయితే తత్పురుష సమాసం అంటే ఏంటో ముందు తెలుసుకుందాం. తత్పురుష సమాసాలు అన్నీ కూడా ఉత్తర పదం ప్రాధాన్యం కలిగి ఉంటాయి. మనం చెప్పాం కదా, సమాసంలో రెండు పదాలు ఉంటాయి. మొదటి పదం ఏంటి? పూర్వపదం. రెండవ పదం ఏంటి? ఉత్తర పదం. ఉత్తర పదం ప్రాధాన్యం కలిగిన సమాసాలు మనం తత్పురుష సమాసాలు అంటాం. చాలా ఇంపార్టెంట్ ఇది. అంటే మనకి పూర్వపదం కొన్ని ప్రాధాన్యం కలిగి ఉంటాయి, కొన్ని సమాసాల్లోని రెండు పదాలు కూడా ప్రాధాన్యం కలిగి ఉంటాయి. తత్పురుష సమాసానికి వచ్చేటప్పటికి ఉత్తర పదం అంటే ఏంటి? రెండో పదానికే ప్రాధాన్యం కలిగి ఉంటుంది. అలా ఉత్తర పదం ప్రాధాన్యం కలిగి ఉన్న సమాసాలను మనం తత్పురుష సమాసాలు అంటారు. అందులో మొదటి ప్రథమ తత్పురుష సమాసం. మొదటిది ఏంటి? ప్రథమ. మీరు విభక్తులు నేర్చుకున్నారు కదా, ఏంటి ప్రథమ విభక్తి అంటే ఏంటి, దాని ప్రత్యయాలు ఏంటి? ప్రథమ విభక్తి డు ము ఊలు ప్రథమ విభక్తి. అయితే ఇప్పుడు మనకి డు ము ఊలు ప్రథమ విభక్తి అన్నారు కదా. ఇప్పుడు చూడండి, ఉదాహరణ పావు గంట అని నేను చెప్పాను.
పావు గంట అంటే ఈ పావు గంట అంటే ఏంటి? దీనికి ఉత్తర పాదాన్ని ప్రాధాన్యం కలిగి చెప్పాలి మనం. అంటే పావు గంట ఏంటి? గంటలో పావు భాగం. ఇక్కడ చూడండి, మీకు ఎవరికైనా డౌట్ రావాలా? పావు గంట కదా. తత్పురుష సమాసాలు అంటే ఏంటి? ఉత్తర పదం ప్రాధాన్యం కలిగి ఉంటే దాన్ని మనం తత్పురుష సమాసం అంటారు. ఇక్కడ పావు గంట, మనకు ఉత్తర పదం ఏది? ఇది మొదటి పదం, ఇది రెండవ పదం. అంటే గంటలో సగం. దాన్ని మనం ఏమంటాం? గంటలో సగం కాదు, గంటలో పావు భాగం. ఇప్పుడు మనకి డూ మూవులు ప్రథమ విభక్తి, గంటలో పావు భాగం అంటే ఉంది కదా, లు అనేది ఉంది కదా, కాబట్టి ఇది ఏమవుతుందంటే ప్రథమ తత్పురుష సమాసం అవుతుంది. తర్వాత ద్వితీయ తత్పురుష సమాసం. ద్వితీయ తత్పురుష సమాసం వచ్చేటప్పుడు ఒక ఉదాహరణ తీసుకోండి. ద్వితీయ, నేను న్యాయవాది. ఏం చెప్పాను? ద్వితీయ తత్పురుషకి న్యాయవాది అంటే న్యాయమును వాదించువాడు, న్యాయమును వాదించువాడు, న్యాయమును నువ్వు వచ్చింది ఇది. ఆ ద్వితీయ విభక్తి ప్రత్యయాలు ఏంటి? నిన్, నున్, లన్, గూర్చి, గురించి. అంటే నిన్నంటే నీ, నున్నంటే ను. ఇక్కడ ఏంటి? న్యాయవాది, న్యాయమును వాదించువాడు అని ఉంది. కాబట్టి అది ఏ విభక్తి అవుతుంది? ద్వితీయ విభక్తి అవుతుంది. అప్పుడు ఇది ఏ సమాసం అవుతుంది? ద్వితీయ తత్పురుష సమాసం అవుతుంది. అర్థమైందా? డూమువులు వస్తే డూమువులు అంటే ప్రథమా విభక్తి ప్రత్యయాలు కలిగి ఉంటే దాన్ని ప్రథమా తత్పురుష సమాసం అంటారు. ద్వితీయ విభక్తి ప్రత్యయాలు కలిగి ఉన్నదనుకోండి, దాన్ని ద్వితీయ తత్పురుష సమాసం అంటారు. మరి తృతీయ విభక్తి ప్రత్యయాలు కలిగి ఉందనుకోండి, దాన్ని మరి ఏమంటాం మనం? తృతీయ తత్పురుష సమాసం. ఉదాహరణకు చూడండి, తృతీయ తత్పురుష సమాసం గుణహీనుడు. చెప్తారా ఎవరైనా? గుణహీనుడు దీన్ని ఎలా రాస్తారు విగ్రహ వాక్యంగా? మూడేంటి? తృతీయ తత్పురుష సమాసం. తృతీయ అంటే ఏంటి? తృతీయ తత్పురుష సమాసం అంటే ఏంటి? తృతీయ విభక్తి ప్రత్యయాలు కలిగి ఉంటే దాన్ని మనం తృతీయ తత్పురుష సమాసం అంటారు. తృతీయ విభక్తి ప్రత్యయాలు ఏంటి? చేతంచే తోడంతో. తృతీయ విభక్తి ప్రత్యయాలు ఇవేనా? చేతన్, చేన్, తోడన్.
తోను. ఆల్రెడీ చెప్పాను నేను. దీన్ని నకారాన్ని ధృతం అంటారు. ఇది ఉన్నా లేకపోయినా వాక్యంలో పెద్ద తేడా ఏమి ఉండదు, చేత అని వస్తుంది. ఉదాహరణకి ఇక్కడ గుణహీనుడు అని ఇచ్చాడు. గుణహీనుడు అప్పుడేంటి? గుణముల చేత హీనుడు. ఆ చేత వచ్చింది కాబట్టి అది ఏమవుతుంది? అది తృతీయ తత్పురుష సమాసం. తృతీయ విభక్తి ప్రత్యయాలు కలిగి ఉంటే దాన్ని తృతీయ తత్పురుష సమాసం అంటారు. నాలుగు చూడండి, చతుర్థి తత్పురుష సమాసం అంటే చతుర్థి విభక్తి ప్రత్యయాలు కలిగి ఉంటే దాన్ని మనం చతుర్థి తత్పురుష సమాసం అంటారు. ఏంటి చతుర్థి విభక్తి ప్రత్యయాలు? కొరకున్ కై, అంతేనా? కొరకున్ కై చతుర్థి విభక్తి ప్రత్యయాలు కలిగి ఉంటే. ఇప్పుడు కొరకున్ అని ఉంది, నా ఉంది కదా, అది వాక్యంలో ఉన్నా లేకపోయినా దానికి పెద్ద తేడా ఉండదు. ఉదాహరణ దీనికి ఉదాహరణ చూడండి, పొట్ట కూడు. దీన్ని మీరు ఎలా విగ్రహ వాక్యంగా పొట్ట కూడు అని ఇచ్చారనమాట. ఇది ఉత్తర పాదం ప్రాధాన్యం కలిగి ఉండాలి. దీనికి మనకేంటి చతుర్థి విభక్తి ప్రత్యయం కొరకు, పొట్ట కొరకు కూడు, పొట్ట కొరకు కూడు. దీన్ని ఇలా విగ్రహ వాక్యం కింద రాస్తే ఇది ఏ సమాసం అవుతుంది? చతుర్థి తత్పురుష సమాసం. అంటే మనకేంటి చతుర్థి విభక్తి ప్రత్యయాలు ఉంటే దాన్ని చతుర్థి తత్పురుష సమాసం అంటారు. తర్వాత ఐదేంటి? పంచమి విభక్తి. అప్పుడు ఏ సమాసం అవుతుంది? పంచమీ తత్పురుష సమాసం. పంచమీ తత్పురుష సమాసం యొక్క ప్రత్యయాలు ఏంటి అంటే పంచమీ విభక్తి ప్రత్యయాలు కలిగిందే కదా పంచమీ తత్పురుష సమాసం. వలనన్ కంటే పట్టి, వలనన్, వలనన్ కంటే పట్టి. ఓకేనా? ఇవి ఈ యొక్క ప్రత్యయాలు కలిగిందే పంచమీ తత్పురుష సమాసం. ఉదాహరణకి దొంగ భయం, దొంగ వలన భయం, అగ్ని భయం,
అగ్ని వలన భయం,
మూషిక భయం, మూషిక వలన భయం. అంటే వలన ఉంది. ఇప్పుడు దొంగ భయం చెప్పాను నేను. మనకి ఉత్తర పదం ప్రాధాన్యం ఉండాలి ఇందులో. దొంగ భయం పంచమి విభక్తి యొక్క ఆ ప్రత్యయాలు ఏంటి? వలనం కంటే దొంగ భయం, దొంగ వలన భయం.
తర్వాత పంచమి తర్వాత ఏంటి? షష్ఠి విభక్తి. షష్ఠి విభక్తి ప్రత్యయాలు కలిగి ఉంటే దాన్ని ఏమంటాం మనం? షష్ఠి తత్పురుష సమాసం. షష్ఠి విభక్తి ప్రత్యయాలు ఏంటి? కిన్, కున్, యొక్క, లో, లోపల. అయితే ఇప్పుడు రాజమందిరం, రాజు యొక్క మందిరం. సరస్వతీ భవనం, సరస్వతి యొక్క భవనం. అర్థమైందా? షష్ఠి విభక్తి ప్రత్యయాలు కలిగి ఉంటే అదేమవుతుంది? షష్ఠి తత్పురుష సమాసం. తర్వాత సప్తమి. తర్వాత చూడండి, సప్తమి తత్పురుష సమాసం. సప్తమి విభక్తి ప్రత్యయాలతో కూడితే దాన్ని మనం సప్తమి తత్పురుష సమాసం అంటారు. సప్తమి విభక్తి ప్రత్యయాలు ఏంటి? అందు, నన్. మునినాథుడు, ముని అందు నాథుడు. సప్తమి తత్పురుష సమాసం చూడండి. సప్తమి తత్పురుష. సప్తమి తత్పురుష అంటే సప్తమి విభక్తి ప్రత్యయాలు ఏముంటాయి? అందు, నన్. అంటే ఇక్కడ మునినాథుడు అని ఇచ్చారు. దానికి మనం దీని ప్రత్యయం ఏంటి? అందునన్. మునుల యందు నాథుడు అంతే. మీకు విభక్తులు ఎప్పుడైతే వస్తాయో అప్పుడే ఏమొస్తాయి? తత్పురుష సమాసాలు వస్తాయి. మునుల యందు నాథుడు. అయితే ఇది కాకుండా మనకి ఈ తత్పురుష సమాసాల్లో నై తత్పురుష సమాసం అని ఒకటి ఉంటుంది. నై తత్పురుష సమాసం. ఈ నై తత్పురుష సమాసం సంస్కృతంలో రకరకాలుగా చెప్పినా మన తెలుగులో వ్యతిరేక అర్థాన్ని ఇస్తుంది, ఆపోజిట్. ఉదాహరణకి అసాధ్యం అని ఇచ్చాడు అనుకోండి, అసాధ్యం సాధ్యం కానిది అని దీనికి విగ్రహ వాక్యం వస్తుంది, సాధ్యం కానిది. అలాగే అసత్యం సత్యం కానిది, అజ్ఞానం జ్ఞానం లేనిది. ఈ విభక్తులతో పాటు కొత్తగా ఏమొచ్చింది ఈ తత్పురుష సమాసాల్లో? నై తత్పురుష సమాసం. తెలుగులో ఏంటి? వ్యతిరేక అర్థం ఇస్తుంది. అజ్ఞానం జ్ఞానం లేనిది, అసత్యం సత్యం కానిది. అర్థమైందా తల్లి? ఇది ఏంటి? తత్పురుష సమాసాలు. ఈ తత్పురుష సమాసాలు మెయిన్గా మనకి ఏం రావాలి? విభక్తులు రావాలి. ఆ విభక్తులు వస్తే మీకు తత్పురుష సమాసాలు వస్తాయి.